ఎన్టీఆర్, రామ్ చరణ్లతో రాజమౌళి రూపొందించిన multi starrer RRR box office కలెక్షన్లలో రికార్డుల పరంపరను కొనసాగిస్తోంది ఈ సినిమా. ప్రతిరోజు సరికొత్త రికార్డుల్ని నమోదు చేస్తోంది. మార్చి 25న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయిన RRR తొలి 4 రోజుల్లో 600 కోట్లకి పైగా వసూళ్లను సాధించి రికార్డు నెలకొల్పింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక వసూళ్లను తొలి రోజే సాధించిన చిత్రంగా మరో రికార్డుని సొంతం చేసుకుంది RRR. ఓవర్సీస్లో అత్యధిక షోలు, అత్యధిక వసూళ్లతో నూతన రికార్డుని సృష్టించింది. రామ్గా రామ్ చరణ్, భీమ్గా ఎన్టీఆర్ల నటన వైదుష్యానికి ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులు జేజేలు పలుకుతున్నారు. RRR ని ఆద్యంతం ఆసక్తికరంగా తెరకెక్కించిన రాజమౌళి ప్రతిభను ప్రశంసిస్తూ దిగ్గజ దర్శకులు ట్విట్టర్లో స్పందిస్తున్నారు. RRR కలెక్షన్ల ప్రభంజనం tollywood, బాలీవుడ్లను దాటి హాలీవుడ్ ని కూడా ముంచెత్తింది. ఈ మేరకు ప్రఖ్యాత movie critic Tarun Adarsh tweet చేసిన వివరాలు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సెన్సేషన్ గా మారాయి. మార్చ్ 25th నుంచి 27th వరకు తొలి 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా RRR $64 million వసూలు చేసి నెంబర్ 1 గా నిలిచింది. ప్రఖ్యాత Hollywood movie Batman $45.5 million వసూళ్లతో రెండో స్థానాన్ని పొందింది. మరో Hollywood movie The Lost City $34.7 million collect చేసి మూడో స్థానంలో నిలిచింది. మరొక Hollywood movie Uncharted $17.7 million నాలుగో స్థానం పొందింది. హాలీవుడ్ చిత్రాల్ని వెనక్కి నెట్టి అత్యధిక వసూళ్లతో దూసుకుపోతున్న RRR ప్రపంచ సినీ ప్రముఖుల్ని విస్తుపోయేలా చేస్తుంది. కలెక్షన్లలో హాలీవుడ్ చిత్రాల్ని మించిన RRR ఘన విజయం భారత సినీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగింది.